గాంధీ భవన్లో కాంగ్రెస్ నేత Jaggareddy మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
మరి పదకొండవ తారీఖున పోలింగ్ ఉంది. అనుకోని పరిస్థితులలో కొంతకాల నిర్ణయంలో బై ఎలక్షన్ రావడం జరిగింది. బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు పెట్టుతుంది కాబట్టి ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం సహజంగా జరుగుతాయి, జరుగుతుంది. ఇదేం జనరల్ ఎలక్షన్ కాదు, ఇది బై ఎలక్షన్. ఇది కాంగ్రెస్ పార్టీగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారితో పాటు మరి రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలని, గెలిపించుకోవాలని ఈ నియోజకవర్గ ప్రజలకు ప్రధానంగా ప్రధానంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇది చివరి దశలకు చేరుకుంది ఎన్నికలు. ఓటర్సు ఇక ఈ రోజు నుంచి మొదలు పెడితే రేపు ఎల్లుండి వరకు జూబ్లీహిల్స్ యొక్క ఓటర్సు ప్రజలందరూ కూడా వాళ్ళు ఓటు ఎవరికి వేయాలి అని ఒక ఆలోచన మొదలైనట్టే ఈ రోజు నుంచి. జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రధానమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రేపు డిసెంబర్కి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇంకా మూడు సంవత్సరాలు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. మళ్ళీ ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ప్రజలు అవకాశం ఇస్తారని అనుకుంటున్నాము, ఇస్తారు. మళ్ళీ ఐదేళ్ళు కూడా మేమే మేము ఉండాలని ఒక ప్రయత్నం కూడా ఎక్కడ కూడా ఆగం. అటు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఇవ్వండి, ఇప్పుడున్న మా మహేష్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్ కావండి, మా ఇన్ఛార్జ్ కానివ్వండి, మా పార్టీ ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ, సీనియర్ నాయకులు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా మరి ఈ మూడేళ్ళు నేను జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా ఏం కోరుతున్నా అంటే, నవీన్ యాదవ్ యువకుడు, ఈ బస్తీలలో ఇక్కడ పుట్టిన వ్యక్తి, ఇక్కడే పెరిగిండు, చదువుకున్నాడు, వయసు ఉంది, శక్తి ఉంది, యుక్తి ఉంది.
గత రెండు సంవత్సరాలు కూడా ఎన్నికల్లో పోటీ చేసిండు, బార్డర్లో ఓడిపోయిండు. అయినా పట్టు విడవకుండా రాజకీయ పోరాటం చేస్తూనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని గుర్తించింది ఎన్నికల కంటే, ఈ ఎన్నికల మొదలే జనరల్ ఎలక్షన్ కంటే ముందే గుర్తించింది. ఈ నియోజకవర్గంలో అతని ప్రాతినిధ్యము, లీడర్షిప్ అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నవీన్ యాదవ్కి. మరి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్లకు నేను ఏం మనవి చేస్తున్నా అంటే, నవీన్ యాదవ్ సంబంధించి శక్తి, యుక్తి, శ్రమ పడే ఒక నాయకుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. దాన్ని ప్రజలందరూ కూడా, ప్రజలందరితో విజ్ఞప్తి ఏంటంటే, జూబ్లీహిల్స్ ప్రజలందరితో నా మా విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మూడేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, ఇంకా మూడేళ్ళు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్స్ ప్రజలు గెలిపిస్తే ఈ మూడేళ్ళు మీ ఈ జూబ్లీహిల్స్లో జరగాల్సిన పనులు ఏమన్నా ఏమున్నా సరే అవన్నీ కూడా నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ పనులు చేయించి పెట్టడం జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఓటర్స్కి ఒక విషయాన్ని ఏమి ఆలోచన చేయమంటున్నా అంటే, మాకు పూర్తి విశ్వాసం ఉంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ని, కాంగ్రెస్ నాయక అభ్యర్థి నవీన్ యాదవ్ని తప్పకుండా గెలిపిస్తారని ఒక విశ్వాసం మాకుంది. ఎందుకుంది అని అంటే, అభ్యర్థులను చూస్తారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడు, బీఆర్ఎస్ అభ్యర్థి ఇంకొకరు ఉన్నారు, బీజేపీ అభ్యర్థి ఇంకెవరు ఉన్నారు. బీజేపీ అభ్యర్థి ఎవరో, మరి వాళ్ళిద్దరు అభ్యర్థుల కంటే hundred and one percent as a Congress party లీడర్గా నవీన్ యాదవ్ సర్వీస్ పరంగా మీ అందరికీ గుడ్ పర్సన్, గుడ్ నాయకుడు అనేది నేను చెప్పగలుగుతాను నవీన్ యాదవ్. నేను జూబ్లీహిల్స్ ఓటర్లందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని ఏమ ఏమని ఆలోచించేయమంటున్నా అంటే, తప్పిదారిన ఇన్ కేస్ అనుకోకుండా, అనుకోని పరిస్థితులలో అనుకోకుండా ఏదైనా పోల్ మేనేజ్మెంట్లో కొందరు ఓటర్స్ని ప్రలోభపెట్టి కొంత ఎక్కడన్నా తేడా వచ్చి ఏమన్నా జరగరానిది జరిగితే, ఇప్పుడు హరి ఎవరైనా నొరుకున్నా అయితే ఇప్పుడు సపోజ్ రూలింగ్ పార్టీ ఇప్పుడు నవీన్ యాదవ్ ఉన్నాడు, నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ని గెలిపించుకుంటే నవీన్ యాదవ్ ఏం చేస్తాడు? జూబ్లీహిల్స్ ఓటర్ల పక్షాన రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చొని, అన్న నాకు ఈ పని ఉంది, ఆ బస్తీలో ఈ పని ఉంది, ఆ కాలనీలో ఈ పని ఉంది, ఈ కాలనీలో ఈ పని ఉంది అని ఈ మూడేళ్ళు మీ పనులు చేసి పెడతాడు. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళకి అవకాశం ఇచ్చింది అనుకో అనుకోకుండా మీరు ఎవరికైనా ఆయన ఎందుకు పనికి వస్తే వాళ్ళు ఎందుకు పని ఏం పని చేయగలుగుతారు? రూలింగ్ పార్టీ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే పోయి ఏం చేయగలుగుతాడో అడగలేడు కదా పనులు అయితే. అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి అయితే పోలేడు కదా. అదే నవీన్ యాదవ్ ఎమ్మెల్యే గెలిస్తే గెలిపించుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన కూడా ఏమొస్తుంది, ఆయన ఇప్పటికి బహుశా ఇంచుమించు నియోజకవర్గం అంతా కూడా అప్పీల్ చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా అప్పీల్ ఏం చేసిండు, నవీన్ యాదవ్ గెలిపివ్వండి మీకు అండగా నేను ఉంటానని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పిండు. నేను టీవీలో రోజు చూస్తున్నా లైవ్లో చాలా స్పష్టంగా చెప్పిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క రేవంత్ రెడ్డి గారి అప్పీల్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ మనసుతో ఆలోచన చేసి ఆయనని నవీన్ యాదవ్ గెలిపించుకున్నట్టయితే సీఎం రేవంత్ రెడ్డి గారు హ్యాపీగా ఫీల్ అయ్యి, అరే నా మాట గౌరవించారు, నేను పనులు చేసి పట్టేసిన బాధ్యత నాకు పెంచిరు అంటే, లేకపోతే చెయ్యాలని అర్థం కాదు. ఇంటోనికి పాలేనికి తేడా అయితే ఉంటుంది కదా, ఇంటోనికి పాలేనికి తేడా ఉంటుంది. ఇంటోడైతే ఇంట్లో సరదా గుసాయిస్తాడు, పాలేడు గుసాయిస్తాడా? అంతే కదా. ఇంటోడు అయితేనేమో డైరెక్ట్గా బెడ్రూమ్లో కూడా పోతాడు, పాలోడు గేట్లో నిలబడి వచ్చిందని చెప్తాడు. తేడా ఉంటుంది, పాలోనికి ఇంటోనికి తేడా ఉంటుంది. ఇప్పుడు నవీన్ యాదవ్ గెలు గెలిపించుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ ఇంటోడు అవుతాడు, ఇంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో దొరుకుతాడు, పనులు చేసుకొని వస్తాడు. అరే బి టీఆర్ ఇంకో అపోజిషన్ పార్టీ వాడిని మీరు తప్పిదాన్ని ఏమైనా చేస్తే గెలిపించుకుంటే పాలోడు అవుతాడు, గేట్ అవతల నిలబడతాడు. దీనివల్ల వచ్చేది ఏముంది ఏముంటుంది? దీనివల్ల లాభం ఏముండదు కదా. దీనివల్ల లాభం ఏముంటుంది? జూబ్లీహిల్స్ ఓటర్కి ఆలోచన చేయండి. నేనేమంటున్నా అంటే నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి అప్పీల్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కూల్ మైండ్ తోటి కూల్ కూల్గా ఆలోచించేయండి, ప్రశాంతంగా ఆలోచన చేయండి.
నవీన్ యాదవ్ని గెలిపించుకోవడం వల్ల జూబ్లీహిల్స్ ఓటర్లకు ఎంత మేలు జరుగుతుంది అనేది ఆలోచన చేసుకోండి. మీ కాలనీలలో పెండింగ్ ఉన్న వర్కులు కానివ్వండి, వాటర్ సమస్య కానివ్వండి, డ్రైన్ సమస్య కానివ్వండి, వగేరా వగేరా ఏదైనా కానివ్వండి. అందుకే జూబ్లీహిల్స్ ఓటర్స్కి చాలా స్పష్టంగా Jaggareddy గారు నేను కూడా అప్పీల్ ఏం చేస్తున్నా అంటే, ఈరోజు మా మినిస్టర్లు అందరూ కూడా జవాబుదారుగా ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా నియోజక జవాబుదారుగా అందరూ కూడా వస్తున్నారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎగ్జాంపుల్ ఏంటంటే, కొల్లూరు డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి కదా, అక్కడ పెద్ద అక్కడ చాలామంది నివసిస్తున్నారు, అక్కడ చాలా వేల నివసిస్తున్నారు. అక్కడ డబుల్ బెడ్రూమ్లలో కొల్లూరు దగ్గర డబుల్ బెడ్రూమ్లలో నివసించే వాళ్ళకు అక్కడ ఈ రేషన్ కార్డు మీద బియ్యం తీసుకునే షాప్స్ అక్కడ లేవు, రేషన్ షాప్స్ లేవు అక్కడ. ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే ఉత్తమ్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్గా కొల్లూరు పోయిండు. అక్కడ ఇమీడియట్లీ షాప్స్ అన్ని కూడా ఏర్పాటు చేయించే కార్యక్రమం మొదలుపెట్టారు. వాళ్ళు ఆటోలు కట్టుకొని ఎక్కువ పోయి బియ్యము నూనె తెచ్చుకునే వాళ్ళు డైరెక్ట్గా కొల్లూరు డబల్ బెడ్రూమ్లోనే అక్కడ ఫేఫేర్ షాప్స్, అదే రేషన్ షాపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది? బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి, బై ఎలక్షన్లో మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నాడు కాబట్టి, ముఖ్య మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ రెడ్డి గారు చెప్పి డైరెక్ట్గా సివిల్ సప్లై మినిస్టర్గా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లను ఇది ఆలోచన చేయండి, ఇది ఆలోచన చేయండి. మరి అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యే టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు, మరి రెండేళ్ళు ఆయన షాపులు ఎందుకు రాలేవు అంటే ఆయన ముఖ్యమంత్రి దగ్గర పోలేడు అంటే పాలేడు పోలేడు. అదే నవీన్ యాదవ్ ఇంటోడు కాబట్టి క్యాండిడేట్ క్యాండిడేట్గానే నవీన్ యాదవ్ ఇంకా ప్రజలు ఇంకా ఓట్లు లేకముందే ఒక సమస్య పరిష్కారం దారి చూపించింది. అది ఆలోచన చేయాలని నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా, ఎంటైర్ క్యాబినెట్ అంతా కూడా బస్తీలలో తిరుగుతున్నారు, అన్ని విషయాలు చూస్తున్నారు. రేపు నవీన్ యాదవ్ గెలిపిస్తే ఇక్కడ గెలిపించడం వల్ల జూబ్లీహిల్స్ ప్రతి మంత్రి జవాబుదారుగా మళ్ళీ మీ బస్తీలకు వస్తారు, మా ఎమ్మెల్యేలు వస్తారు, నవీన్ యాదవ్ వెంబడి వచ్చి పనులు చేసి పెడతారు.
ఈ మూడేళ్ళు జూబ్లీహిల్స్ ఓటర్స్ మేము కోరేది ఏంటంటే, ఈ మూడు సంవత్సరాలు సమయం వృధా చేసుకోకండి, నవీన్ యాదవ్ని గెలిపివ్వండి. నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పనులు తీసుకోండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అంతా తిరిగి భరోసా ఇచ్చిండు నవీన్ యాదవ్ దిక్కించి, ఆ రకంగా ఇచ్చిండు. ఇవ్వడం వల్ల ఈరోజు విందా ఇవ్వడం వల్ల ఇవ్వడం వల్ల అందుకే నేను జూబ్లీహిల్స్ ఓటర్స్ మరీ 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 కోరుతున్నా, దయచేసి నవీన్ యాదవ్ను గెలిపివ్వండి, మా అప్పీలు గెలిపివ్వండి, గెలిపివ్వండి, అవకాశం ఇవ్వండి. ఈ బై ఎలక్షన్లలో మేము అపోజిషన్ పార్టీ అభ్యర్థుల గురించి మేమేమీ మాట్లాడదలుచుకోలేదు. మేమందరం జవాబుదారుగా జూబ్లీహిల్స్ ఓటర్స్ దగ్గరికి నేనైతే మీడియా ద్వారా మీ అందరి దగ్గరికి వస్తున్నా. నేను కూడా నాజే Jaggareddy గా నేను కూడా నవీన్ యాదవ్, నేను దాదాపు నవీన్ యాదవ్ని చిన్నపిల్లగాడు ఉన్న కానీ నేను దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి నేను చూస్తున్నా. సోషల్ వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నది, యాక్టివ్ ఉన్నాడు అప్పటి నుంచి కూడా. తెలుగు వచ్చిన కాడ నుంచి, చదువు ఉన్న కాడ నుంచి మంచి చదువుకున్నాడు. మీరు అపోజిషన్ అభ్యర్థులను, క్యాండిడేట్లను చూసుకోండి ఎట్లున్నారు. ఎవడైనా ఉరికే గుర్రం మీదగా సవారు చేసేది నవీన్ యాదవ్ ఉరికే గుర్రం, గుర్రం లాంటి యువకుడు నవీన్ యాదవ్. మళ్ళీ చెప్తున్నా, గుర్రం లాంటి యువకుడు నాయకుడు నవీన్ యాదవ్. ఆయనకు entire Congress government, Congress party cabinet ministers తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ మా మహేష్ గౌడ్ కానీ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ అందరం అవుట్రేట్గా మా అప్పీల్ని మీరు దయచేసి ఆశీర్వదించండి. జూబ్లీహిల్స్ ఓటర్లకు ఏమడుగుతున్నంటే నవీన్ యాదవ్ కోసం గెలిపివ్వండి అని మా అప్పీల్ని జూబ్లీహిల్స్ ఓటర్స్ ఆశీర్వదించండి. ముఖ్యమంత్రి గారు జవాబుదారుగానే మాట ఇచ్చిన ప్రకారం మీ అందరికి ఉంటాడు. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా electronic media, print media, social media, YouTube channel చూస్తున్న వాళ్ళందరూ ఛానల్లో చూసి ఎవరైతే ఆశీర్వదిస్తున్నారో వాళ్ళందరూ కూడా మేము జవాబుదారుగా ఉంటాం. మీకు కావాలంటే నేను Jaggareddy కి ఒక నంబర్ ఇస్తా, ఇక్కడనే ఉంటాడు ఒక అతను. అది ఎక్కడది? అరే నన్ను ఏడవరా చిట్టి ఎదురా కారైతే అయినా నాజిమ్ అని నాజిమ్ అని డ్రైవర్, నాజిమ్ అని డ్రైవర్ ఉంటాడు. ఆయన మా నా భార్య నిర్మల డ్రైవరు వెంబడి ఉంటాడు. అతను బోరబండలో ఉంటాడు. నేను బోరబండ జూబ్లీ హిల్స్ వాళ్ళ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తున్నా. బోరబండోళ్ళు, బోరబండ ఎంతమంది ఓటర్లు ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, Jaggareddy అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా one side Congress party Naveen Yadav ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా నేను డ్రైవర్ నెంబర్ కూడా ఇస్తా. గెలిపిస్తే ఈ నంబర్లో మా డ్రైవర్ ఉంటాడు, నా డ్రైవర్ మీ పనులన్నీ చేసి పెడతాడు నాతో చెప్పి, ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తేనే, నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా, ఇది పక్కా గ్యారంటీగా. Jaggareddy మాట అంటే మాట. నంబర్ కూడా చెప్తున్నా, రాసుకోండి. Number six three zero. అరే కరెక్ట్ నారా రే నాని నాజిమ్ అస్లాం నాజిమ్ బోరబండ ఆందేనా నంబర్ ఇది? ఫోన్ మిలా పరే इसको మిలా పైన
ఓటర్లు ఎన్ని ఎంతమంది అన్న బోరబండ?
six three six three six three zero one triple four one nine three. ఇతని పేరు నాజిమ్. నా భార్య నాకు డ్రైవర్ ఇతను. అరే నాయన కరెక్టే నా కాదా మళ్ళీ ఎందుకు? హలో, తెర నంబర్ దేరు. బోరబండలు ఎన్ని బోరబండలు ఎన్ని ఉన్నాయి ఓట్లు?
యాభై రెండు వేల ఏడు వందల యాభై నాలుగు. యాభై రెండు వేలు
యాభై రెండు వేల ఓట్లు బోరబండలు ఉంటాయి, యాభై బూతులు ఉంటాయి.
యాభై బూతులు యాభై రెండు వేల ఏడు వందలు.
ఓకే, ఎన్ని పోలు అయితే ఆడ?
నలభై వేలు బోరబండలో ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నా, నీ నంబర్ ఇస్తున్నా, నలభై వేల మంది నీకు నవీన్ యాదవ్ గారిని ఓటేసి గెలిపిస్తే నువ్వే జవాబుదారు ఉండాలి. వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. గట్టిగా చెప్పుకో నువ్వు కూడా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే ఇక అవన్నీ చెప్పకు, చలో రైట్. నేను వెరీ వెరీ సీరియస్గా కమిట్మెంట్ ఇస్తున్నా. నాజీం డ్రైవర్ నంబర్ కూడా ఇచ్చిన. బోరబండ ఒక బోరబండనే కాదు, జుబ్ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి, ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి. ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దిక్కేది తీసుకుంటా. మా అప్పీల్గా కులాలు చూడకండి, మతాలు చూడకండి. అవును, ఇప్పుడు కేటీఆర్ తిరుగుతున్నాడు, మరి నీ అభ్యర్థిని గెలుచుకుని నువ్వేం చేస్తావు? మూడేళ్ళు ధర్నాలు రస్తాలు చేయకుండా చేస్తావు. జూబ్లీహిల్స్ ఓటర్లకు ప్రజలకు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించుకొని ధర్నాలు రస్తాలు కావాలా? కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపించుకొని రోజు పనులు కావాలా? ఇది నువ్వు అరే ఆగుండ్రా నాయన మీతోటి అర్థమైందా? ఇది ఆలోచన చేయాలని నేను నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి నేను కోరడం జరుగుతుంది. నవీన్ యాదవ్ కాంగ్రెస్ నాయకుడు గెలిస్తే ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్లో అతను పనులు చేసుకుంటూ పోతాడు. అపోజిషన్ వాళ్ళు గెలిస్తే రస్తారోకోలు ధర్నాలకి పనులు పడతాడు. నేను ఇంకో అప్పుడు చేస్తున్నా, దయచేసి పార్కులలో వాకింగ్ చేసే వాళ్ళు కానీ, జిమ్ములలో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కానీ, ఇళ్ళల్లో పని చేసుకొని జీవించే వాళ్ళకి కానీ, ఫిలిం ఇండస్ట్రీస్కి కానీ, ఫిలిం ఇండస్ట్రీ కార్మికులకు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిలిం ఇండస్ట్రీకి కూడా మాట ఇచ్చిండు, చాలా చాలా మాటలు ఇచ్చిండు. బరాబర్ జవాబుదారులు ఉంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ బరాబర్ ఈ జూబ్లీ ఎన్నికల్లో మా అభ్యర్థి గెలిచిన గెలిపించినట్టయితే బరాబర్ మేము జవాబుదారుగా ఉంటాం. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా గమనించి కూల్ మైండ్ తోటి ఆలోచన చేయండి, తొందరపడకండి.
ఏదో వాళ్ళేదో నాలుగు స్పీచ్లు ఇచ్చారు కానీ వాళ్ళ మాటలు వినాల్సిన టెంప్ట్ అయ్యి అపోజిషన్ పార్టీకి అవకాశం ఇవ్వకండి, రూలింగ్ పార్టీకి అవకాశం ఇవ్వండి. అపోజిషన్ గెలిపించినంత మాత్రాన వచ్చే లాభం ఏమి ఉండదు. రూలింగ్ కాంగ్రెస్ ఉంది కాబట్టి గెలిపించుకుంటే లాభం ఉంటుంది అనే ఒక విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్స్కి ప్రజలకు నేను సమయంగా విషయాలన్నీ కూడా చెబుతూ ఆచితూచి మా అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ని అభ్యర్థి నవీన్ గెలిపివ్వండి.
పదేళ్ల అభివృద్ధికి రెండేళ్ల పరిపాలనకి పోటీ ఇదే అంటున్నాడు కేటీఆర్.
ఇప్పుడు నేనేమంటున్నానంటే గాంధీ, ఆ పదేళ్ళు వాళ్ళు కేసీఆర్ ఏం చేసిండా ఏం చేయలేడా చర్చ వేస్ట్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు గెలిచి ఏం చేస్తావు కదా చెప్పు నాకు. ఈ మూడేళ్ళు ఏం చేస్తావు చెప్పు జూబ్లీహిల్స్, దానికి జవాబు చెప్పు ఫస్ట్. నేను అడుగుతున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, ఇక నేను అక్కడక్కడ టీవీ సోషల్ మీడియాలో చూస్తున్నా, బాబా ఏం సోషల్ మీడియాలో నాయన అది లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు. అరే రే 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 అమ్మ. అసలు నేను అనుకుంటా కేటీఆర్ ఫ్యామిలీ ఆ సోషల్ మీడియాలో రూమ్లోనే అంటుర్రేమో వాళ్ళంతా. వాళ్ళు ఆ రూమ్లోనే అంటారు, సోషల్ మీడియా బెడ్రూమ్ చేసుకున్నారేమో వాళ్ళు, ఆనే అంటుర్రేమో. ఏమేమో పెడుతున్నారు, ఏమేమో పెడుతున్నారు. నేను యూత్ని కోరుతున్నా, దయచేసి సోషల్ మీడియాలో ఎంజాయ్ చేయండి చూసి, కానీ ఓట్లు లేకండి టీఆర్ఎస్కి. మీకు టైంపాస్కి పనికొస్తాయి, కానీ ఇది జీవించడానికి బతకడానికి పనిచేయవు. కాబట్టి ఆలోచన చేయాలని యూత్ని కూడా కోరుతున్నా, యూత్ని కోరుతున్నా.
రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇస్తామని చెప్పిన పెన్షన్ కానీ తులం బంగారం ఈ విషయంలో ప్రతిపక్షాలు ప్రచారం
ఎస్ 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 నేను మళ్ళీ మా మంత్రులు మా మినిస్టర్స్ కూడా అక్కడక్కడ తిరిగినప్పుడు కానీ, రోజు కేటీఆర్ కానీ లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు కానీ సోషల్ మీడియా నాలుగు వేల పెన్షన్ అడుగుతున్నారు. ఓకే, నేను మా నాయనమ్మలకు అమ్మమ్మలకు ఏది జూబ్లీహిల్స్లో ఉన్న అవ్వలకు, వాళ్ళు సోషల్ మీడియా చూడరు వాళ్ళు, పాపం వాళ్ళు నేను చెప్పిన వాళ్ళ దాకా పోతుంది. కానీ తప్పకుండా ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. నాలుగు వేల పెన్షన్ ఇవ్వడానికి త్వరలో ఒక ముహూర్తం ప్రకటి చేయబోతారు, చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అవన్నీ అమలు చేయడానికి తగ్గ బడ్జెట్ సమకూర్చుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనే విషయాలు ఎలాంటి అనుమానం లేదు. నాలుగు వేల పెన్షన్ కానివ్వండి, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చేది కానివ్వండి, ఈ రెండు అయితే ఒకటి ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాడు కదా. ఏది చెయ్యలేదు అని అయితే లేదు కదా, అన్నీ చేసుకుంటూనే వస్తున్నాం కదా. బడ్జెట్ గురించి మనం ఇప్పుడు ప్రజలకు చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలుసు పైసలు ఉన్నాయా లేవా. మొత్తం మీద రెండేళ్ళు అయింది, ఇంకా మూడేళ్ళు టైం ఉంది. మిగిలిన పథకాలన్నీ కూడా అటో ఇటో అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కొంత ఓపిక పట్టండి, అవి కూడా అమలవుతాయి అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను.
Jaggareddy గారు, కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీకి టికెట్ ఇచ్చిందని ఒక రౌడీకి టికెట్ ఇచ్చిందని మొదటి నుంచి కేటీఆర్ విమర్శలు చేస్తా ఉన్నారు. దీనికి
రాంగ్ అండి. ఏమని ఏంటి జరాలు జగదీష్ మాట్లాడకండి మీరు.
రౌడీకి టికెట్ ఇచ్చారని కేటీఆర్ పదే పదే విమర్శలు చేస్తా ఉన్నారు.
నేను ఒక మాట చెప్తున్నా, బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు బంద్ అయినట్టున్నారు.